ఇప్పుడు కాకపోతే సరే ఈ 5 ఏళ్ళు ఈయనకి ఇచ్చినా కూడా నెక్స్ట్ టర్మ్లో అన్న మాకు అవకాశం వస్తుందేమో అని చాలామంది సీనియర్లు ఆశలు పెట్టుకున్నారట. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సీఎం అవ్వాలని ఉంటుంది. That revanth reddy బయట నుంచి వచ్చినవాడు congress పార్టీలో పుట్టి congress పార్టీలో పెరిగినటువంటి సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మాకు సీఎం పదవి రావాలి అని చెప్పి ఆశపడుతున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. సీనియర్లుగా ఉండి ముందు నుంచి కూడా గతంలో మంత్రులుగా పనిచేసి 2-3 పర్యాయాలు మంత్రులుగా పనిచేసి ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు సీఎం సీట్ కోసం ఆశపడడంలో తప్పు లేదు. కానీ ఇక్కడ వచ్చేసరికి revanth reddy మాత్రం కొత్తగా congress పార్టీలోకి వచ్చి, ఆయన ఎప్పుడు మంత్రి కూడా కాలేదు గతంలో, సడన్గా congress పార్టీలోకి వచ్చిండు, ముఖ్యమంత్రి అయిపోయిండు. సో ఈసారి ఆయన congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండు కాబట్టి కొద్ది రోజులు ఆయనకి ఇచ్చి తర్వాత మాకు ఇస్తారేమో అని ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ ఆశలు ప్రతిసారి నిరాశ చేస్తూ ఉన్నాడు revanth reddy. అధిష్టానం మనసులో ఏముందో, అధిష్టానం దగ్గర ఏం చేస్తా ఉన్నాడో తెలియదు. కాకపోతే ఈ మధ్య 2 సార్లు వరుసగా అధిష్టానం పెద్దలను కలిసిన తర్వాతనే ఆయన ఈ మాట మాట్లాడిండు. మరి అక్కడ అధిష్టానం దగ్గర ఏం సెట్ చేసిండు, వాళ్ళతో ఏం మాట్లాడిండో తెలియదు. కానీ పాపం రాష్ట్రంలో ఉన్నటువంటి congress నాయకులు, సీనియర్ నాయకులు, వాళ్ళ కింద ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా ఇప్పుడు చాలా నిరాశలో. ఇవాళ నిన్న ఎప్పుడైతే పొద్దున్న revanth reddy ఆ మాటలు మాట్లాడిండో అప్పటి నుంచి పాపం వాళ్ళకు తిండి ఒంటికి పడతలేదంట. ఈయన ఇంక ఇట్లనే చెప్పుకుంటా పోతా ఉంటే అసలు మన ముఖ్యమంత్రి అయితామా కామరాబాయ్ అని చెప్పి ఆ లీడరు, వాళ్ళు కింద ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. ఇవాళ కాకుండా రేపన్నా మనకు సీఎం సీట్ వస్తుంది అది అని చెప్పి వాళ్ళు పాపం ఆశలు పెట్టుకొని తిరుగుతూ ఉంటే ఈయన పదే పదే నేనే 10 ఏళ్ళు ఉంటా, నేనే 10 ఏళ్ళు ఉంటా అని చెప్పుకునేసరికి పాపం వాళ్ళంతా కూడా ఇప్పుడు చాలా బాధపడతా ఉన్నారంట. మరి వాళ్ళకి ఏమైనా ఓదార్పు యాత్రలు చేస్తారా, ఇంకేం జరుగుతుందా, లేకపోతే అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటే ఎట్లో మనకు తెలియదు. కానీ వాళ్ళు మాత్రం కొంచెం రిలాక్స్ అయిదాం, ఇష్యూ అడిచిపోయింది, కొద్దిగా మనం రిలాక్స్ అయిదాం, రిలాక్స్ ఉందాం, మనకు పదవి వస్తుంది కావచ్చు అన్న ఆశతోటి ఒక 4 రోజులు ఉండేసరికి ఈయన మళ్ళొకసారి బాంబు వేస్తున్నాడు, మళ్ళొక బాంబు పేలుస్తున్నాడు. పేల్చేసరికి పాపం మళ్ళీ గుండెలు పట్టుకొని కూర్చుంటున్నారట వాళ్ళంతా కూడా, ఆ మంత్రులు, లీడర్లు, సీనియర్ లీడర్లు అంతా కూడా. ఇక రాదు ఈ జన్మకు మనకు ముఖ్యమంత్రి అయ్యే యోగ్యం లేదని పాపం బాధపడతా ఉన్నారట. మరి అధిష్టానం వాళ్ళ బాధను అర్థం చేసుకుంటుందా, లేకపోతే revanth reddy లాబింగ్ అర్థం చేసుకొని చేస్తుందో చూడాలి. మరి నెక్స్ట్ congress ప్రభుత్వం వస్తుందా, లేకపోతే congress ప్రభుత్వం దిగిపోతుందో, ఏం చేస్తుందో తెలియదు. కానీ ఇప్పుడైతే వీళ్ళ దాంట్లో ఈ సీఎం సీటు మీద ఆగం ఆగం అవుతున్నారు అనేది congress వర్గాలు లోపల చర్చించుకుంటున్నటువంటిది, లోపల జరుగుతున్నటువంటిది, వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. అందులో ఉన్న వాళ్ళు కొందరు మనకిచ్చిన సమాచారం ఇది, బాధపడుతున్నారు మా లీడర్లు ఇట్లా అని చెప్పి అందులో ఉన్న వాళ్ళే మనకిచ్చిన సమాచారం ఇది.